Praise the lord. Shalom అందరికీ. ఫుల్ టైమ్ పార్ట్ టైమ్ మినిస్ట్రీ part 2 చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును కాగా బహుగా, అలాగే మీ మనోనేత్రాలు తెరవాలని వేడుకొంచున్నాను దేవునికి. పార్ట్ 1లో కొన్ని విషయాలు చెప్పి ఉన్నాను ఫుల్ టైం పార్ట్ టైం మినిస్ట్రీ విషయంలో. అయితే ఉద్యోగం చేసుకుంటూ సేవ చేయడం దేవుని చిత్తమా కాదా అనే విషయంలో కొందరు కొన్ని సందేహాలు నాకు చెప్పి ఉన్నారు. దాని విషయంలో బైబిల్ ప్రకారం చూస్తూ ఉంటే తిమోతికి రాసిన రెండో పత్రికలో 2వ అధ్యాయం 3 నుంచి 5 వచనం చదువుతుంటే, ఉద్యోగం చేసుకుంటూ దేవుని సేవ చేయడం అనేది దేవుని చిత్తము కాదు. ఇది స్వయాన పౌలే చెప్పినాడు. రెండు పడవలో కాలు పెట్టుట, రెండు విధాలుగా జీవించుట, లోకానుసారంగా ఇటు కాకుండా అటు కాకుండా ఉండుట ఉంటే దేవుడు తన నోటి నుంచి ఉమ్మివేస్తాడు అనేది మనకు తెలిసిన విషయమే. దేవుని సేవకుడు రెండు విధాలుగా ఉండకూడదు. తిమోతికి రాసిన రెండో పత్రికలో 2వ అధ్యాయము 3 నుంచి 5 వచనం చూస్తుంటే, క్రీస్తు యేసు ఒక మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వాణ్ణి సంతోష పెట్టవలని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. హల్లెలూయా. బ్యాప్టిజం ఇచ్చే యోహాను 6 నెలలు సేవ చేశాడు, ఉద్యోగం చేయలేదు. యేసు ప్రభుల వారు 3.5 సంవత్సరములు పరిచర్య చేశాడు, ఉద్యోగం చేయలేదు. అలాగే యేసు ప్రభును వెంబడించిన 12 మంది శిష్యులు కూడా ఉద్యోగం చేయలేదు. పరిచర్యకు వచ్చిన తర్వాత ఫుల్ టైమే మినిస్ట్రీ చేశారు. ఎవరు కూడా పరిచర్య ఉన్నవాడు ఇటు అటు ఉండడం దేవుని చిత్తం కాదు. అయితే మీకు ఒక ప్రశ్న ఉండొచ్చు, మళ్ళీ పౌలు గారు ఇలా చెప్పిన పౌలు వాళ్ళే ఇంతకుముందు ఉద్యోగం కూడా చేశాడు కదండి అని. పౌలు కాపరి కాదు, గొర్రెల్ని కాసే సంఘ కాపరి కాదు, అతడు ఒక సువార్థికుడు. ఇంకోటి అతనుకున్న పెద్ద సమస్య ఏంటంటే, అతను సంఘాన్ని ఎంత హింసించాడంటే తాను యోగ్యుడని కాను కాబట్టి. అందుకంటే అలా ఎందుకు అన్నాడంటే, అతనికి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మిషనరీలు పంపించి ఉన్నారు. ఎవరు పంపించాలంటే సంఘం పంపించాలి. ఇప్పుడు ఒక్క విశ్వాసి కూడా, అపోస్తులు కానీ ఎవరు కూడా పౌలును క్రైస్తవునిగా విశ్వసించడానికి, నమ్మడానికి సిద్ధంగా లేరు. అలాంటప్పుడు సంఘము అతన్ని ఎలా పంపిస్తుంది? అతనికి ఏ సపోర్ట్ లేదు. ముఖ్యమైన విషయం, ఎవరు సపోర్ట్ చేసేవారు లేరు. అలా ఇంకో విషయం ఏంటంటే అతను సువార్థికుడు కాబట్టి అతను అనేక చోట్ల అందులోనూ కొత్తగా సంఘం స్థాపించబడింది కాబట్టి అనేక చోట్ల అతడు సువార్త అన్యులు ఉండే ప్రదేశాల్లో సువార్త చెప్పడానికి వెళ్ళాడు కాబట్టి అక్కడ ఎవరు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు అతనికి లేరు. అక్కడ అంటే దేవుడు ఎప్పుడు వరకైతే తనను దీవించి అనేక చోట్ల సువార్త వ్యాపించిన తర్వాత, ప్రకటించిన తర్వాత ఎప్పుడైతే దేవుడు అతను ఆశ్రయించి ద్వారాలు తెరిచాడో అప్పటి వరకు అతను ఏదో ఒక చిన్న పని చేసుకుంటూ ఆ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తూ కొత్త ప్రాంతాలకు వెళ్తూ మళ్ళీ అక్కడేమో చేసుకుంటూ అక్కడ సపోర్ట్ చేసే వాళ్ళుగా లేరు కాబట్టి అలా చేసుకుంటూ వెళ్ళాడు. తర్వాత అనేక సంఘాల నుంచి అతడు దైవజనుడని నమ్మి తెలుసుకొని, అతని గురించి తెలుసుకొని పౌలు గారిని అనేకులు సహాయపడడం మొదలుపెట్టిన తర్వాత అతడు ఉద్యోగానికి వెళ్ళలేదు, ఫుల్ టైం మినిస్ట్రీ చేశాడు. మీకు ఏ సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్ మినిస్ట్రీ చేస్తుంటే మీ ఇంటి వారిని పోషించుకొనుట మీ బాధ్యత కాబట్టి దేవుని నామానికి అవమానం సాతాను గారు తీసుకొచ్చే విధంగా ఉంటుంది కాబట్టి అప్పుడు వరకు దేవుడు మిమ్మల్ని ఆశ్రయించి అంతే వరకు అప్పటి వరకు మీరు ఏమైనా చేసుకుంటూ పరిచర్య చేయడం మంచిది. దేవుడు దీవించిన తర్వాత మీరు ఫుల్ టైం మినిస్ట్రీకి రావాలి. ఇంకేమైనా సందేహాలు ఉంటే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. Praise the Lord.